Hello friends, welcome back to my channel. ఇప్పుడు నేనేం చూపిస్తున్నానంటే బోట్నిక్లో కట్ వర్క్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నది. బ్లౌజ్ సైజ్ వచ్చేసరికి 28 అంగుళాలు. 28 అంగుళాల్లో మనం సగ భాగం చేసుకున్నాం. 14, 14లో సగ భాగం చేస్తే 7 అంగుళాలు. 7 అంగుళాలకి మార్జిన్ పెడదాం. తర్వాత అంగుళము టక్స్కి, 2 అంగుళాలు ఖర్చుకండి. మామూలుగా బ్లౌజ్ వచ్చేసరికి షోల్డర్ వచ్చేసరికి 11 ఉంది, పొడవు వచ్చేసరికి 13 అంగుళాలు, సంక లూజ్ వచ్చేసరికి 7 అంగుళాలు. నేను పక్కన రాశాను ఫ్రెండ్స్, మీకు వీడియోలో కనబడుతుందో లేదో తెలియదు, నేను చెప్తున్నాను. పొడుగు మార్జిన్ పెట్టేసుకొని మనం ఒక లైన్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక లైన్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కరెక్ట్గా ఉందా లేదని మీకు చెకింగ్ చేస్తున్నాను పొడవు. నెక్స్ట్ వచ్చేసరికి ఈపు లెంత్ ఎంత ఉందా అని చూస్తున్నాను. కింద మనం నెక్ డౌన్ పెడతాం కదా, ఆ నెక్ డౌన్ దగ్గర మనం పెట్టేసి మార్జిన్ పెట్టేశాను. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం బోట్ నెక్ కదా ఫ్రెండ్స్, బోట్ నెక్కి వచ్చేసరికి మామూలుగా అయితే నేను 28 అంగుళాలకు కూడా 5.5 అని చెప్పాను. ఇప్పుడు మనం బ్లౌజ్కి వచ్చేసరికి 11 అంగుళాలు ఉంది కాబట్టి 5.5 పెట్టుకోవాలి. నెక్ డీప్కి వచ్చేసరికి 2.5, షోల్డర్ వచ్చేసరికి 3 అంగుళాలు. మీకు బోట్ నెక్ కొలతలకు వచ్చేసరికి నేను ఎంత కలపాలన్నా ఫ్రెండ్స్, చెస్ట్ మార్కింగు 6 అంగుళాలు నడుం సైజుకి. 28కి 6 అంగుళాలు కలుపుకుంటే 34. 34లో నాలుగో భాగం వచ్చి 8.5. కింద 8 అంగుళాలు వచ్చింది, పైన 7 అంగుళాలు అంగుళంతో కలిపితే 8 అంగుళాలు. మనం అంగుళం టక్స్ దగ్గర నుంచి చెస్ట్ మార్కింగ్ కలుపుతాం కదా, 8.5, 8.5. ఇలా మార్జిన్ చేశాక 2 అంగుళాలకి మళ్ళీ ఖర్చు పెట్టేసి మార్జిన్ చేసుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తామంటే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నానండి మీకోసమే, ఎందుకంటే కొత్తగా మీకు అర్థం కావాలి కదా. నెక్స్ట్ వచ్చేసరికి అంగుళం బావు పెట్టేసుకొని మనం 6 స్కేల్తో కానీ మనకి ఎలా అలవాటైతే అలా మార్జిన్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత నెక్కుకు వచ్చేసరికి 9 అంగుళాలు ఉంది ఫ్రెండ్స్. అయితే నేను 2.5కి మార్జిన్ గుర్తు పెట్టేశాను. అలా పెట్టేసి బారుగా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలండి. అలా గీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ నుంచి కరెక్ట్గా 2.5కి పెట్టేసి ఒక మార్జిన్ గీసుకోవాలి స్ట్రైట్గా. అంతే ప్రకారం కింద నెక్ డీప్ కూడా నెక్ డౌన్ దగ్గర 2.5 పెట్టేసుకోవాలి. అలా పెట్టుకొని ఒక లైన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకున్న తర్వాత నేనేం చేశానంటే 2.5 ఉంది కదండి, అయితే అంగళం బావుకి అలా మీకు చూపించడం కోసం ఊరికే గుర్తు పెట్టాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇటు ఎంత వచ్చింది, మనం 2.5 తీసేస్తే ఎంత ఉంటుంది ఫ్రెండ్స్, 9 అంగుళాల్లో 2.5 తీసేయండి, అప్పుడు ఎంత ఉంటుంది, 6.5 నేనైతే 6.5 అనుకుంటున్నా.
ఇప్పుడు నేను ఇలా మార్జిన్ చేసా కదా, అలా అయినా కలుపుకోవచ్చు, లేదా మీరు అటువైపు ఎలా మోడల్ కావాలంటే అలా కలుపుకోవచ్చు. నేనైతే ఇలా మోడల్ పెడదాం అనుకుంటున్నాను. ఉజ్జాయింపుగా గీసాను, ఇంకా బాగా నీట్గా గీసి కట్ చేయాలి. అయితే మనం బక్రం మీద కట్ చేసి జాయిన్ చేసుకుంటాం కదా అది. నెక్స్ట్ వచ్చేసరికి మన సంక లూజు 7 వచ్చిందా లేదా చూస్తున్నాను. 7 అంగుళాలు ఖచ్చితంగా వచ్చేసింది మనకి. నేను ఓన్లీ నడుము కొలతే కదా ఫ్రెండ్స్, షోల్డర్ ఎంత ఉందా అని చూశాను, సంక లూజు ఎంత ఉందా అని చేశాను. నేను మామూలుగా నా నడుములో నాలుగో భాగం ఎంత అయితే వచ్చిద్దో మనం సంక అర్ము లూజు కూడా అంతే వచ్చిద్ది మ్యాక్సిమం అని చెప్పా కదా. అప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసరికి కరెక్ట్గా టేపు కొలతలకి సెట్ అయింది అని అర్థం. ఇప్పుడు మనం కట్ చేసుకుంటున్నాం. అయితే నెక్ సైడ్ మాత్రం కట్ చేయకూడదండి, మనం బకరానికి అంటించుకొని స్టిచ్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ అండి. బ్యాక్ పార్ట్ అయిపోయాక హ్యాండ్స్ కట్ చేస్తాను నేను. హ్యాండ్స్కి అలా నాలుగు మడతలు ఫోల్డింగ్ వేసుకోవాలి. ఓపెన్ ఏమో ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. హాఫ్ ఇంచ్ మార్జిన్ చేసుకుంటున్నాను. హ్యాండ్ వచ్చేసరికి 4.5 ఉందండి. హ్యాండ్ పొడవు వచ్చేసరికి 4.5 ఉంది. నేనైతే 5 అంగుళాలు పెట్టానండి చెక్ చేసి. 5 అంగుళాలు పెట్టేసి మళ్ళీ ఒక లైన్ వేసుకుందాము. మళ్ళీ హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ గీసుకుందాం. అలా గీసుకున్న తర్వాత 28 సైజుకి వచ్చేసరికి 2.2 గీతలు పెట్టుకోవాలండి. అలా 2.2 గీతలు పెట్టుకున్న తర్వాత మనం సంక ఎంత వచ్చిందని చెప్పాను, 7. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5 వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయింట్ దగ్గర మనం పెట్టుకునేది అంగుళన్నర, అక్కడ నుంచి 7 అంగుళాలు పెట్టేసుకొని హ్యాండ్ లూజ్కి మార్జిన్ చేసి కలిపేసాము. అలా కలిపిన తర్వాత 6 స్కేల్తో మనం ఎక్కడైతే 7 అంగుళాలకి మార్జిన్ పెట్టామో అక్కడ నుంచి క్రాస్గా హ్యాండ్ ఆకారం కలిపేయాలి. అలా కలిపేసిన తర్వాత మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆ వేస్ట్ ముక్కలు కూడా ఒక ఉపయోగపడతాయి కాబట్టి సమానం కట్ చేసుకొని ఇప్పుడు మనం మార్జిన్ చేసినట్టు కట్ చేయాలి. అలా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కరువుకి తీసుకోవాలి కదా హ్యాండ్. నేనైతే ఇలా ప్రాసెస్ ఫాలో అవుతాను. మనం అంగుళన్నర పెట్టుకున్న దగ్గర మార్జిన్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మిడిల్ డాటు మనం ఎక్కడైతే 7 అంగుళాలకు డాట్ పెడతామో అక్కడ ఒక డాట్ పెట్టేసి మార్జిన్ గీసుకొని కరువు తీసేస్తాను ఫ్రెండ్స్. అలా తీసిన తర్వాత డాట్ పెడతాను ఫ్రంట్ పార్ట్ వైపు, బాగా గుర్తు ఉంటుంది. మనం ఏదో ధ్యాసలో కుట్టినా కానీ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాం. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అండి. నేనైతే ఫ్రంట్ పార్ట్కి మామూలు జాకెట్కి పెట్టినట్టే పెట్టేశాను ఫ్రెండ్స్, ఏ మోడల్ అయితే పెట్టలేదు. ఎందుకంటే వాషబుల్ శారీయే కదా, నెక్ అయితే కాస్త సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పెట్టేసి చుట్టూ మార్జిన్ చేసుకుందాము. అలా మార్జిన్ చేసుకోవాలండి చుట్టూ.
మొన్న శారీ ఏ బ్లౌజ్ కుడదామని వీడియో పెట్టాను, ఎవరు ఏమి చెప్పలేదు కాబట్టి నేను ఆలోచించుకొని ఈ మోడల్ అనేది డిసైడ్ అయ్యానండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఇలా కట్ చేసుకోవడానికి మార్కింగ్ చేసిన తర్వాత అలా మార్జిన్ చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచు ఖర్చుతో కింద ఊరికే 2 అంగుళాలు పెట్టాను. మన షోల్డర్ దగ్గర నుంచి పట్టేసుకొని ఉక్సులు పట్టి వైపు పైకి పట్టుకోవాలండి. అలా పట్టుకొని ఒక మార్జిన్ గీసుకొని పైన ఒక టక్స్కు హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకోవాలి. నెక్స్ట్ 4 ఉక్సుకు పెట్టుకోవాలండి. అలా పెట్టిన తర్వాత నెక్ దగ్గర మనం కలిపేసుకోవాలి. రౌండ్గా పలకాకారం గీసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి చెస్ట్ మార్కింగ్ అండి. చెస్ట్ మార్కింగ్ పెట్టేసి మనం ఇప్పుడు 28 సైజుకి వచ్చేసరికి నేను 3.5 అంగుళాలు పెట్టుకోవాలని చెప్పాను. మామూలుగా బ్లౌజ్కి ఎంత ఉందని చెక్ చేసుకోవాలి కదండి. చెస్ట్ మార్కింగ్ దగ్గర 2.5 వచ్చింది. మనం ఏం చేయాలంటే ఎటుగుడి 3.5కి ఎలా పెట్టుకుంటామో అలానే అంగుళం అటు అంగుళం ఇటు పెట్టేసుకోవాలి. అప్పుడు 3 అంగుళాలు వచ్చింది. హాఫ్ ఇంచు ఖర్చులో పోతే 2.5 వచ్చేసిద్ది. అలా మనం ఉక్సులు పట్టీ దగ్గర నుంచి నడుం సైడు కలిపేసుకోవడం. పైన పావు ఇంచు, కిందకు వచ్చేసరికి హాఫ్ ఇంచు, సంగ కూడా హాఫ్ ఇంచు మార్జిన్తో తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇక్కడ చూడండి నడుం సైడ్ కూడా మీకు చూపించేశాను. అలా చూపించిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మనం ఇందాక మార్జిన్ చేసాం కదా, అక్కడ రౌండ్ అనేది గీసుకోవాలి. మనం మార్జిన్ చేసిన తర్వాత అదే ఆకార ప్రకారం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే నన్ను అడగండి, నేను కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను మీకు అర్థం కాని చోట. అలా కట్ చేసుకోవాలండి. లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ కాబట్టి మనం ఎటు కావాలంటే అటు తిప్పి కట్ చేసుకోవచ్చు. అదే పైన క్లాత్ అయితే మనం జాగ్రత్తగా ఉన్ని కట్ చేసాం. ఇప్పుడు మనం మధ్యలో ఒక డాట్ పెట్టాం కదా, ఆ డాట్ దగ్గర మడతేసి చివరి డాట్కి ఫస్ట్ డాట్కి కరెక్ట్గా ఉండాలి. అప్పుడు ఎక్స్ట్రా పీస్ వస్తే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత అటు ఇటు డాట్స్కి కత్తెర పెట్టి చిన్న హోల్ లాగా చిన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి షేప్ పట్టీ అండి. నేనైతే షేప్ పట్టీ వచ్చేసరికి నేను బ్లౌజ్ని బట్టి చూపిస్తున్నాను చూడండి. నేనైతే మామూలుగా ఆకారం గీస్తా కానీ ఇప్పుడైతే కట్ చేయనండి. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాతే కట్ చేస్తాను. ఎంత ఉందో చూడండి. మనం ఉక్సులు పట్టీ వైపే చూసుకోవాలి. మామూలుగా అయితే నేను కొన్ని బిఫోర్ వీడియోలో అయితే టేప్తో కొలతేసాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పెట్టి ఎంత ఉందో అంత మార్జిన్ చేసుకోవాలి. అలా మార్జిన్ చేసిన తర్వాత ఉక్సులు పట్టీ వైపు పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఎక్స్ట్రా పెట్టేసుకోవాలండి. తర్వాత మిడిల్లో ఒక డాట్ పెట్టుకోవాలి. నడుం సైజుకి వచ్చేసరికి సేమ్ అలా మార్జిన్ చేసుకొని కట్ చేశానండి. కరెక్ట్గా ఉందా లేదని మళ్ళీ టేప్తో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు కట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు శారీలో బ్లౌజ్ పీస్ క్లాత్ పెట్టేసి కట్ చేద్దామండి. చిన్న బోర్డరు తీసేస్తున్నాను. అలా తీసేసి మనం లైన్స్ వెడల్పు అయినా పెట్టుకోవచ్చు, స్ట్రైట్గా అయినా పెట్టుకోవచ్చు. నాకైతే స్ట్రైట్గానే పెట్టేశానండి. డిజైన్ ఏమి రాలేదు కదా, మ్యాక్సిమం ఇలానే పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని కట్ చేసుకోవటమే. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే చెప్పండి ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాక సూపర్గా ఉంది. వీడియో మాత్రం మిస్ చేయొద్దు. Thank you so much friends.